ఇవాళ నుంచి మొదలమ్మ శ్రావణ మాసం శుభ్రంగా స్నానం చేసేసి అన్నీ మొత్తం పూజ చేసుకుని చక్కగా బీరకాయలు ఇవాళ బీరకాయ వండుతామమ్మా. బీరకాయ వండుతాను ఇవాళ. ఇదిగో బీరకాయలు కడుక్కుని శుభ్రంగా ముక్కలు చేసేసి ముక్కలు కోసుకున్నా చిన్న చిన్న శుభ్రం కడుక్కుని. దీని తొక్కలు పోనాను నేను. దీని తొక్కలు లేతకాయలు కాదు బీరకాయలు. తొక్కలు ఏం చేశాను, శుభ్రంగా కడిగి ఈ తొక్కలన్నీ పచ్చడి చేస్తామ్మా. పచ్చడి ఈ బీరకాయ తొక్కలు పచ్చడి అన్నమాట. చాలా బాగుంటుందమ్మా బీరకాయ కూర వండుతాను. ఇక్కడ చూడండి అమ్మా, ఇవాళ బీరకాయ కూరను శనగపప్పు శనగపప్పు నానబెట్టుకున్నా. ఇవేమో మజ్జిగ చారు, పెరుగు ఉందా మజ్జిగ చారు చేస్తా. చూడండి ఏం చేస్తాను చూడండి అమ్మమ్మ. పొయ్యిలు చెప్తున్నా. పూజ అయిపోయిందమ్మా. పూజ చేసుకుని ఇక వంటకాడ కూర్చున్నాను. ఇగో దేవుడు చక్కగా సామాన్ పొలాలు చక్కగా దేవుడు చూపించమ్మా. దేవుడు అదిగో మా ఉన్న దేవుడు వాళ్ళ అమ్మ వాళ్ళ శుభ్రంగా చూసుకుంటున్న కృష్ణుడు ఇలా అంతా. చాంతి పూలు కూడా బాగా రేటు పెరిగిపోయిందమ్మా. చాంతి పూలు దొరుకుతలే ఏంటో మరి. పూజ చేసుకుని వచ్చి కూర్చున్నా. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా వేస్తా.
శనగపప్పు ఉడకమెట్టక్కర్లేదమ్మా, ఒక గంట ముందు కూర వండుతాం అనగా నానబెట్టేసుకుంటే చక్కగా నానిపోయింది. బద్ద కూడా చక్కగా నానిపోయింది, బద్ద కూడా చక్కగా నానిపోయింది. అది ఉల్లిపాయ వేగిపోయింది, కొద్దిగా పసుపు వేస్తాను. నేను పసుపు ఏ కూరలో అయినా పసుపు మట్టు కొద్దిగా వేస్తానమ్మా, ఏ కూరలో అయినా సరే పసుపు మట్టు కంపల్సరీగా వేస్తాను. అల్లం పేస్ట్ కొద్దిగా వేస్తా, ఇది కాదు అల్లం పేస్ట్ ఉన్నది కొద్దిగా వేస్తా, ఎక్కువ వస్తుంది. శనగపప్పు వేసా కదా అది. చూసారమ్మా, చక్కగా వేగిపోయింది. పచ్చానపప్పు వేసేస్తున్నా, చక్కగా నానబెట్టుకుని వేసా కదా, ఊరిని మగ్గిపోతుంది. ఊరిని మగ్గిపోతుంది. ఉన్నారా అనుకున్నారమ్మా, ఊరిలో కూర్చొని ఊరిలో మగ్గిపోతుంది చూడండి, సగానికి వెళ్ళిపోతుంది. చక్కగా మగ్గుతుంది సన్నగా కదా. అప్పుడు తర్వాత మగ్గిన తర్వాత ఉప్పు కారం తర్వాత వేస్తా, మూత వేస్తా. అది ఊరిలో మగ్గిపోతుంది. ఇంట్లో ఇది పెరుగు మిగిలిపోయిందమ్మా, పెరుగు చారు కాద్దామని అబ్బా కొద్దిగా పసుపు వేసి పెరుగు చారు కూడా ఉల్లిపాయ కూడా కోసుకుని అట్టు పెట్టుకున్నాను. అన్నీ కోసుకుని అట్టు పెట్టు, పొయ్యి కాడికి వచ్చేటప్పుడు అన్నీ మొత్తం కోసుకుని అట్టు పెట్టుకుంటా, ఇక మళ్ళీ లెక్క ఉండదు. అది అది దీనికి కలిపిన తర్వాత అప్పుడు ఇది తిరగమూత అవుతుంది. అబ్బా, ఇది చాలా బాగుంటుంది. పెరుగు చారు కూడా చాలా బాగుంటుందమ్మా. ఒక రోజు నిల్వ ఉన్న పెరుగు ఏం చేస్తానంటే ఇట్లా పెడతా ఉంటాను. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి అమ్మా. అమ్మ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కోసేసి నిల్వ పెరుగు ఉంటుందిగా, వేసుకొని మిగిలిపోయింది, అప్పుడు ఇట్లా పెడతా. అంటే వానాకాలం మూలం మిగిలింది, ఉత్తప్పుడైతే మిగిలిన వేసవకాలం. ఆవాలు, జీలకర్ర, రెండు క్యానమ్మా టేస్ట్కి. ఓ చేయమాకండి అమ్మా. అది ఆహా, పెరుగు చారు నాకు ఇష్టం అమ్మా, బాగా తింటాను పెరుగు చారా. ఆహా, చూసారా ఎంత కమ్మగా ఉంటుంది అనుకున్నా, ఎంత రుచిగా అమృతమైన ఉంటుంది పెరుగు చారు. చక్కగా సరిపోయింది. పెరుగు చారు కూడా అయిపోయిందమ్మా, పెరుగు చారు కూడా అయిపోయింది. అబ్బా, గ్లాసులో పుట్టిన ఉత్తే తాగబుద్ధి అవుతుంది నాకు, అంత ఇష్టం నాకు పెరుగు చారు అంటే. దింపే చూసారమ్మా, ఊరికి మగ్గిపోతుంది. ఇందాక దాకనందా ఉంది, ఊరికి మగ్గిపోతుంది అంతే. సన్న జగన్ బీరకాయ ఉప్పు నీరేగమ్మా, ఊరికి మగ్గిపోతుంది. ఉప్పు అది వేయకూడదు, ఏంటంటే మగ్గిన తర్వాత, అంతా మగ్గిన తర్వాత ఉప్పు కారం అప్పుడు వేస్తా. ఇందాక గ్లాస్ నిండా ఉంది, ఇప్పుడు ఎంత కొరకు వచ్చింది.
ఏదో మూత ఏది అమ్మా దింపేస్తున్నాను. ఇక కార్తీక మాసం కాదు, ఇది శ్రావణ మాసం కాదు. పెరుగు చారు, బీరకాయ కూర, బీరకాయ శనగపప్పు ఎరాటి ఎరాటిగా ఉంటాయి. నెక్స్ట్ తర్వాత అమ్మ ఆ బీరకాయలు ఏం చేశానంటే శుభ్రంగా ఆ బీరకాయలు తొక్క తీసా. బీరకాయ తొక్క నేను తొక్క పానైందమ్మా, అమ్మ చేసుకుంటుంది తొక్క పానైంది. ఇది కూడా పచ్చడి చేస్తా. పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా నూనె పోసి మగ్గనెత్తా తొక్కలో. ఈ పీచు పదార్థం మంచిదమ్మా, బీరకాయ తొక్కలు ఈ పీచు పదార్థం మంచిది. అది ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఏ ఇంకా రెండు కావాలి చాలయా? చాలా చాలా అమ్మా. బీరకాయ ముక్కలు, ఈ తొక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ మొత్తం కడిగి అన్నీ ఊరినే ఇరిగిపోతుంది. ఊరిని చిచ్చిపేసి పచ్చిమిరపకాయలు తెచ్చి ఎర్రగెత్తే చాలా ఊరికి మగ్గిపోతుంది. నీకు చూసావా? ఆ నూనె కాగింది, వేసేస్తాను. పీచు పదార్థం పచ్చడి చేసుకోండి అమ్మా. పీచు పదార్థం బీరకాయలు కానీ మిగిలిపోయిన కాయలు తొక్కలు పచ్చడి చేసుకోండి, అమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు మంచిది, తినటానికి కూడా మంచిది. దొండకాయ పచ్చడి, బీరకాయలు, దోసకాయ పచ్చళ్ళు ఎక్కువ, రోటి పచ్చడి ఎక్కువ చేస్తానమ్మా నేను. ఈ జాడీలో నిల్వ పచ్చడి కానీ కానీ నోట్ రోటి పచ్చడి నాడు ఏడు ఉండదు, ఎంత తినచ్చు ఏడు ఉండదు. కాకపోతే దీంట్లో కానీ బీరకాయ పచ్చడి చేసుకుని ఒక్క నెయ్యి ఉండవు, ఒక్క నెయ్యి బొట్టుగా తగిలించుకుంటే ఏమంటే అమృతమైలా ఉంటుంది. ఒక నెయ్యి బొట్టు తగిలించుకుంటే చాలా బాగుంటుంది. మగ్గుతుంది. ఇది అయిపోయింది చూసావా? ఇందాక ఎంత వచ్చిన కూర ఇప్పుడు ఎంత ఉంది చూసుకోండి అమ్మా. చక్కగా ఎగిరిపోతుంది నీళ్ళకి. ఆహా, బీరకాయ కూర ఉందమ్మ, ఊరికి మగ్గిపోతుందా? నేసకాయలు కాదు, అన్నిటితో తోలు కావాలని బాగా మందంగా గీరేసా, పచ్చడి చేద్దామని ఊరికి మగ్గిపోతుందమ్మా. అది నీళ్ళని మగ్గేసేసి టేస్ట్ మట్టుకు ఏం చెప్పండి, ఇంత సరిపోతుందమ్మా. కడుక్కుని వేసుకోండి అమ్మా. అది సరిపోతుంది, కడుక్కుని వేసుకోండి, చక్కగా మగ్గుతుందా, ఎక్కువ పట్టదు.
అబ్బా చూసారమ్మా, ఇందాక ఎన్ని ముక్కలు అయిపోయింది, ఇప్పుడు ఎంత అయిపోయింది చూసారా? అబ్బా చూసి మగ్గిపోతా ఉండాలమ్మా. అది కారం వేస్తున్నానమ్మా. బీరకాయ కూర ఎక్కువ వేయమాకండమ్మా, కారం ఎక్కువ పట్టదు. చాలా అమ్మ ఎక్కువ పట్టదు బీరకాయ కూర. సాల్ట్. ఆహా, ఈ పచ్చిన కూరలమ్మా, పచ్చిన కూరలు అయితే బాగా చేస్తాం అన్నమాట. బీరకాయ ఇవి అయ్యి చాలా మాసం వచ్చేసింది ఇక. ఈ బీరకాయలు ఇవే ఇక ఎక్కువ. చాన్ పూలు ఎక్కడేం రేటు మగ్గిపోతున్నాయి. చాన్ పూలు ఊరిలో మగ్గిపోతుందమ్మా ఇక. అబ్బా ఇది అయిపోయింది, కొంచెంసేపు మగ్గితే అయిపోతుంది. ఇది కూడా అబ్బా ఇది కూడా మగ్గిపోయింది చూసా, నీళ్ళు ఏమి లేవు, చక్కగా మగ్గిపోయింది. నీళ్ళు చక్కగా రోలు కడిగి వేస్తా, దీన్ని తొక్కుతాను, రోలు కడిగి వేస్తా చూడండి అమ్మా. ఇది కూడా మగ్గిపోయింది. మూత పెట్టా, పొయ్యిలు కట్టేస్తా. బీరకాయ కూర, బీరకాయ తోళ్ళు పచ్చడ, మజ్జిచారు మజ్జిచారు కూడా చక్కగా ఇది కూడా అయిపోయింది. చక్కగా ఈ గిన్నెలు పొయ్యి కాడ ఇవాళ పొయ్యి కాడ పని అయిపోయింది. చక్క దీనిలో పోసేస్తున్నా. అది అయిపోయి మూడు రకాలు వండేసాయి ఒక్క ఈ పూటమ్మ, మూడు రకాలు వండేసా. ఇది వండేటప్పుడు చూపిస్తా, పచ్చడి చేసినాక తినేటప్పుడు చూపిస్తానమ్మా చూడండి అమ్మా. అమ్మా సాయిరమ్మ. అమ్మా నేను రోడ్డు వేసుకుని వద్దాం అనుకున్నా కానీ రోలు మూడు రోజులు పచ్చడి చేస్తలే, అందుకని నేను మిర్చిలు వేసేస్తున్నాను మీ పూటకి అమ్మా. చూడండి మిర్చిలు వేసేస్తున్నాను. ఇదిగో జీలకర్ర, ఎల్లుల్లిపాయ మీ మాత్రం ఉండాలమ్మా. ఎల్లుల్లిపాయలు టేస్ట్ బాగా వస్తుంది. దీంట్లో రెండు పుట్నాల పొట్లు, రెండు గింజలు వేయాలి, ఎక్కువ వద్దు, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందమ్మా. అది చల్లారిపోయింది. చక్క వేస్తే చక్క మిర్చిలు వేస్తే చాలా బాగుంటుందమ్మా.
ఉప్పు తక్కువ వేసేసి కాదు, ఎల్లుల్లిపాయ ఎక్కువ ఉంటానమ్మా, వాతం అనేది ఆరాడుతుంది అమ్మా.
కాల్చరా.
ఎల్లుల్లిపాయ ఎక్కువ వేస్తాను, దేంట్లో అయినా సరే ఎల్లుల్లిపాయ ఎక్కువ వేస్తాను. అది కొంచెం మిర్చి పట్టించుకొచ్చేస్తా అమ్మా. సరేనమ్మా, భోజనానికి వచ్చేసా. వంకాయ, బీరకాయ శనగపప్పు, బీరకాయ తోలు తొక్కలో పచ్చడి చేసా. అమ్మకు ఉంది పచ్చడి, ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసేసేసి అమ్మ టేస్ట్ వచ్చేది. దాంట్లో రెండు పుట్నాల గింజలు కూడా వేసా, చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇదిగో మజ్జిగ చారు, మజ్జిగ చారు. ఇగో శ్రావణ శుక్రవారం మామూలుగా ఈ ఈ వంటలు మాయి అమ్మ. భోజనానికి వచ్చేసాను చూడండి అమ్మ. ముందు పచ్చడి చూస్తాను. పచ్చడి మనిషి అమ్మ చేసుకుంటున్నాము, పచ్చడి చూడవసరంలా. బీరకాయ పచ్చడి కాదు, తోళ్ళు ఇవి వేసే కాదు, చాలా బాగుంటుంది. దీంతో అమ్మ కొద్దిగా నేతి బొట్టుకొని తగిలితే ఏమని చెప్పనులే, అంత ఇదిగా ఉంది.
కొద్దిగా కాల్చరా.
అబ్బా, ఎల్లుల్లిపాయ వాసన, జీలకర్ర వాసన, ఈ పుట్నాల పొద్దు వాసన, దేవుని అసలు పచ్చడి చాలా బాగుందా, చాలా బాగుందమ్మా.
కొంచెం పెట్టుకొస్తా.
అసలు మంచి అన్న అంకాలు కానీ మీరు తిని చూడి చూసి చెప్పండి అమ్మా.
అవునా, చాలా.
ఆహా, పచ్చని తనుకుంటా అన్నం అంట అట్లా ఉందా చూడమ్మా, చక్కగా ఈరిపోయింది. ఆహా, ఇది కూడా బాగుంటుందమ్మా, అమ్మగా ఉంటుందా, చాలా బాగుంటుందా. ఆహా,
అది బాగుంది.
ఈ బీరకాయ శనగపప్పు వండుకున్న తీరు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే అమ్మా దీని టేస్ట్ వేరు, అంత కమ్మగా ఉంటుంది. బీరకాయ శనగపప్పు, బీరకాయ శనగపప్పు, బీరకాయ పచ్చడి వండుకుంటూ ఇప్పుడు ఎందుకులే శ్రావణ మాసంలో అది ఆ రుచి అనుకోవద్దు కానీ బాగుంటుందమ్మా.
తర్వాత.
ఈ కూర వండిన తర్వాత తిన్న తర్వాత తర్వాత ఇవి మూడు రకాలు వేసుకుంటాయి ఇవాళ అమ్మ. తర్వాత మజ్జిగ చారు.